మనం ఒకసారి ఆలోచించుకుందాం. నెత్తుటి సముద్రంలో మనం ఈత కొడుతూ ఉన్నాం, లేదా జలకాలు ఆడుతున్నాం అంటే కరెక్ట్, ఈత కొడుతాం, జలకాలు ఆడుతున్నాం, మొత్తం నెత్తురే మన చుట్టూ, ఎవ్రీవేర్. ఎంత నెత్తురు ఉండొచ్చా మన దగ్గర? మతాల్లో మనని ఆది పాపం అని చెప్తారు. కొన్ని మతాల్లో పాపోహం పాపకర్మోహం అని భక్తులు ప్రార్థన చేస్తారు. ఈ మాటలు ఏం సరిపోతాయి మనకి? ఏ జంతువునైనా కానీ, అది కోడి కావచ్చు, పిల్లి కావచ్చు, గొర్రె కావచ్చు, మేక కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను అడుగుతున్నాను, ఒక్క నిమిషం దాని ముందు నిలబడి దాని పట్ల నిశ్చలంగా చూడు. నువ్వు చూసి నాకు చెప్పు, దానికి నీ బిడ్డకి ఏమిటి తేడా, దానికి నీ తండ్రికి ఏమిటి తేడా, దానికి నీ తమ్ముడికి ఏమిటి తేడా? నాకు అర్థమయ్యేలా చెప్పాలి. దాన్ని కబాబు చేసుకున్నట్టే మన ఇంట్లో వాళ్ళని కూడా కబాబు చేసి పక్కన పెడితే రెండు ప్లేట్లలో ఏది గుర్తుపట్టలేము. మీ ఇంట్లో ఉన్న వస్తువుల్లో జంతువుల యొక్క నెత్తురు లేనివి లేవనే విషయం మీరు తెలుసుకుంటే అర్థం షాక్ అవుతారు. మీ సబ్బు అనేది జంతువుల కొవ్వుతో తయారు. మీ పేస్ట్లో, మీ మందుల్లో, అనేక అనేక వస్తువుల్లో, క్రీముల్లో, లిప్స్టిక్ల్లో అవసరమా మనకి? ఇది అవసరం? ఇదేనా మానవత్వం అంటే? ఇదేనా విజ్ఞానం అంటే? మనిషి మాంసాహారం అనేది కరెక్ట్ కాదండి. ఆ విధంగా కండిషన్ అయినా కాబట్టి నమ్ముతున్నాం, అది వాస్తవం కాదు. మీరు శాకాహార ప్రాణి, మీ దంతాల యొక్క వ్యవస్థ శాకాహార దంతాలు. నువ్వు నీ ప్లేట్లో భోజనం ఒక ఈ దీన్ని చంపకుండా కూడా వస్తున్నప్పుడు దాన్ని చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకు అర్థం కాలేదు. నువ్వు బతకలేకపోతే కదా, నీ పీకలు మీకు వస్తాయి కదా.